గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ రేవంత్ రెడ్డి గారికి, అలాగే ఈనాటి సభకి సభాధ్యక్షతను వహిస్తున్న మాన్యశ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే సభను అలంకరించిన వివిధ గౌరవ అతిథులకి, విశిష్ట అతిథులకి, ప్రత్యేక అతిథులకి నా నమస్కారం. రాష్ట్రంలో ఈ సర్వే శాఖ ప్రప్రదంగా 1871 సంవత్సరంలో పునర్వ్యవస్థీకరణ జరిగింది. అప్పట్లో ఈ సర్వే శాఖకి 1875 పోస్టులు మాత్రమే ఉండేవి. నేటికి అదే సంఖ్యతో ఈ శాఖ పనిచేస్తుంది. ఈ దేశ ప్రగతికి రైతే వెన్నెముక. ఆ రైతు సమస్యలను పరిష్కరించడంలో ఈ శాఖ ముఖ్య పాత్ర వహిస్తుంది. ఈ విషయాన్ని పరిగణించి రైతుల సమస్యలను పరిష్కరించడం కోసం మన ముఖ్యమంత్రి వర్యుల ఆదేశాలతో రెవెన్యూ శాఖ మాత్యులు ఈ శాఖను పునర్వ్యవస్థీకరణం చేపట్టడం జరిగింది. ఇందుకు మా సర్వే శాఖ తరపున నమస్పూర్వక ధన్యవాదాలు సార్. అంతేకాక గౌరవ ముఖ్యమంత్రి వర్యుల ఆదేశాలతో గౌరవ రెవెన్యూ శాఖ మాత్యులు భూ సమస్యల భూ రికార్డుల ప్రక్షాళనలో భాగంగా రైతుల సమస్యలు త్వరితంగా పరిష్కరించుటకు భూభారతి చట్టాన్ని ప్రవేశపెట్టారు. ఇందులో భాగంగా ప్రతి రైతుకు తన భూకంపత పటాన్ని ఇచ్చుటకు, అలాగే రిజిస్ట్రేషన్కు ముందు ప్రీ రిజిస్ట్రేషన్ స్కెచ్ అనే అంశం తప్పనిసరిగా అమలు చేయనున్నది. సో దీనికి గాను ఈ లైసెన్స్డ్ సర్వేయర్స్ పద్ధతి ఈ శాఖలో 2003 సంవత్సరంలో ప్రవేశపెట్టినా సరే నేటికి 400 మంది లైసెన్స్డ్ సర్వేయర్లు ఉన్నారు. దీన్ని మరింత బలోపేతం చేయడం కోసము అవసరమైన మానవ వనరులను కూడా సమకూర్చడానికి అర్హులైన అభ్యర్థులను ఎంపిక చేసి సర్వే శిక్షణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో మొదట విడతగా 7,000 మంది అభ్యర్థులకి ఇవ్వగా అందులో 3,446 అభ్యర్థులకి లైసెన్స్ ఈ కార్యక్రమంలో ఇవ్వడం జరుగుతుంది. ఇంతేకాక ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన రోవర్స్ను కూడా ఈ డిపార్ట్మెంట్కి ఈ ప్రభుత్వం అందజేయనున్నది. ఈ అవకాశాన్ని కల్పించినందుకు ఇక్కడికి ఇచ్చేసిన వాళ్ళందరికీ ముందుగానే ఈ దీపావళి మీ అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని కోరుతూ దీపావళి శుభాకాంక్షలు.
ధన్యవాదాలు మేడం. ఇదే వేదిక పైన మన రాజ్యాంగ శిల్పి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశీస్సులతో తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం ఆనరబుల్ సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రధాన కార్యక్రమాల్లో ఒకటైన భూభారతిని ఆవిష్కరించుకున్నాం. ఆ భూభారతిని ప్రత్యక్షంగా రైతులకు ఉపయోగపడేలా తీర్చిదిద్దడానికి నిరంతరం కృషి చేసి ఈరోజు మిమ్మల్ని ఇక్కడికి రప్పించేదో కారకులైన రెవెన్యూ శాఖ మంత్రులు గౌరవనీయులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి సందేశం.
సభకు నమస్కారం. ఇక ఈరోజు ఇంత మంచి కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసిన మనందరి అభిమాన నాయకులు, మన గుండెల్లో చిరస్థాయిగా ఉండే మన గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న గౌరవ ఎమ్మెల్సీ విప్ గారు, అదే రకంగా శాసనసభ్యులు, కార్పొరేషన్ చైర్మన్లు, అడ్వైజర్లు, వివిధ హోదాల్లో ఉన్న అధికారులు, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి నా కుటుంబ సభ్యులైన లైసెన్స్డ్ సర్వేర్లతో పాటు అనేక మంది అధికారులు, మీడియా మిత్రులు అందరికీ మనస్ఫూర్తిగా పేరు పేరున శిరస్సు వంచి హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు. ముందుగా మీ అందరికీ నా పక్షాన, ఈ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన దీపావళి శుభాకాంక్షలు తెలుపుతూ, ప్రతిష్టాత్మకంగా ప్రజా ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం ప్రజలకి మంచి చేయాలని, ప్రజలకి మంచి చేసే దాంట్లో ఎంత దూరమైనా పయనించాలని, రెవెన్యూ వ్యవస్థని ఆనాటి ప్రభుత్వం కుప్పకూలిస్తే ధరణి అని ఒక భయంకర భూతాన్ని తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు తీసుకొచ్చి భయభ్రాంతులకి ధరణిని చేస్తే ప్రజా ప్రభుత్వం మీ దీవెనలతో వచ్చిన తర్వాత దాన్ని బంగాళాఖాతంలో వేయటమే కాకుండా ప్రజలు నచ్చే మెచ్చే భూభారతి చట్టాన్ని తీసుకొచ్చి ఈ చట్టానికి కావలసిన అనేక అంశాలు, అది సర్వేర్లే కావచ్చు, రిజిస్ట్రేషన్ సెక్టరే కావచ్చు, అన్ని అంశాలని క్షుణ్ణంగా చాలా నిశితంగా పరిశీలిస్తూ మరింత పటిష్టంగా చేసే దాంట్లో దిశలో భాగంగానే ఈనాడు మొన్ననే మనం నిర్మించుకున్న జీపీఓలు కానీ, ఈనాడు ఏర్పాటు చేసుకుంటున్న లైసెన్స్డ్ సర్వే వ్యవస్థ కానీ, ఈ లైసెన్స్డ్ సర్వే వ్యవస్థతో పాటు ప్రభుత్వ పక్షాన్ని కూడా ఆనాటి 10 సంవత్సరాల్లో ఖాళీగా ఉన్న సుమారు 630, 640 సర్వేలను కూడా ఫిల్ చేయలేని ఆ ప్రభుత్వం చేసిన తప్పులన్నిటినీ సరిదిద్దుకుంటూ ఈనాడు ఈ లైసెన్స్డ్ సర్వే వ్యవస్థని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనలకి, సూచనలకి, సహచర మంత్రుల యొక్క అనేక మంది అభిప్రాయాలు సేకరించిన తర్వాత ఈ దేశంలో ఉన్న అనేక రాష్ట్రాల్లో ఈ వ్యవస్థలో ఏవైతే మంచి ఉన్నాయో వాటన్నిటినీ క్షుణ్ణంగా పరిశీలించి ఈ లైసెన్స్డ్ సర్వే వ్యవస్థని మొదటిసారి మొదటి విడత 7,000 పెడితే బాగుంటుందని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచించి వారి సూచనలకు అనుగుణంగా అప్లికేషన్లు అప్లై చేసుకోమని చెప్తే ఈబీసీలతో పాటు వెనకబడిన కులాలు, అనేక ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సోదరులు అనేక మంది వారి వారి ఏజ్ని కూడా కొన్ని సందర్భాల్లో రిలాక్సేషన్ ఇచ్చి 10,000 మంది పైగా లైసెన్స్డ్ సర్వేర్ల కోసం అప్లై చేసుకుంటే మొదటి బ్యాచీలో 7,000 మందికి ట్రైనింగ్ ఇచ్చి జేఎన్టీ ద్వారా వారికి ఎగ్జామ్ పెడితే సుమారు 3,456 మంది ఈనాడు సెలెక్ట్ అయి వారు గ్రౌండ్లో, ఫీల్డ్లో కూడా సక్సెస్ఫుల్గా వాళ్ళు తరఫీదు పొందిన తర్వాత మొదటి విడత అనుకున్న 7,000 మందిలో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా రాష్ట్ర ప్రజలకి దీపావళి కానుకగా సర్వేని రాష్ట్రంలో ఎక్కడా రైతులకు కానీ భూములున్న ఆసాములకు కానీ ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా దీపావళి గిఫ్ట్గా ఈ రెవెన్యూ వ్యవస్థ నుంచి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా రాష్ట్ర ప్రజలకి ఇవ్వటం జరుగుతున్నదని చెప్పటానికి చాలా సంతోషిస్తున్నాను. అంతేకాదు, ఆనాడు మనం ఏర్పాటు చేసుకున్న జీపీఓ వ్యవస్థ కానీ, భూభారతి చట్టం కానీ, సాదా బైనామాల అంశాలు కానీ సుమారు 9,80,000 అప్లికేషన్లు భూభారతిలో వివిధ సెక్టార్లకు సంబంధించిన అంశాలని క్షుణ్ణంగా పరిశీలించి ఒక్కొక్కటి వాటిని సాల్వ్ చేసే విషయాల్లో కానీ వీటన్నిటికీ ఒకటి జీపీఓ వ్యవస్థ, రెండోది ఈ సర్వే వ్యవస్థని మరింత స్ట్రెంగ్తన్ చేసుకున్న కారణంగా చిన్న అవకతవకలు కూడా ఎక్కడ జరగకుండా భూములున్న ప్రతి రైతుకి భరోసా, భద్రత కల్పించే విధంగా ఈనాడు ఈ వ్యవస్థని ఏర్పాటు చేసుకున్నాం. ఈ శుభ సందర్భంలో మీ అందరికీ ఒక్కటే చెప్పదలుచుకున్నాను. ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, పేదోడి ప్రభుత్వం, ప్రజలకు అండదండలుగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో ఒక మంచి ఆలోచనతో యువకులైన మీకు ఒక నిరుద్యోగ యువతని ప్రోత్సహించాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ప్రభుత్వం ఒక మంచి ఆలోచనతో మిమ్మల్ని ఈనాడు ఈ పొజిషన్లో కూర్చోబెట్టడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడ ప్రజల అభిప్రాయానికి భిన్నంగా కాకుండా ప్రభుత్వ ఆలోచనలకు అనుగుణంగా ప్రభుత్వము ఏ పేదవాడికి ఏ ప్రజలకి మంచి చేయాలని ఈనాటి ఈ ప్రభుత్వం తహతహలాడుతున్నదో దానికి అనుగుణంగా చిన్న అనుమానానికి చిన్న అవకతవకలకు కూడా తావు లేకుండా మీరు చిత్తశుద్ధితో ఈ ప్రజా ప్రభుత్వంలో మీరు కూడా ఒక మంచి భాగస్వాములుగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనలకు అనుగుణంగా మీరు కూడా భాగస్వాములు అవుతున్నందుకు మీ సంతోషంతో పాటు ప్రజలకి సంతోషం ఇచ్చే విధంగా మీ యొక్క విధి విధానాల్లో పారదర్శకంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఈ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన రెవెన్యూ శాఖ మంత్రిగా మీ శాఖ పెద్దన్నగా మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎవరైతే ఈనాడు లైసెన్సులు తీసుకుంటున్న నా కుటుంబ సభ్యులందరూ మీరు లెగిసి ఒక చిన్న ప్రతిజ్ఞ చేద్దాం. లెగిసి రైట్ హ్యాండ్ ముందుకు చాపి ప్రతిజ్ఞ చేయవలసిందిగా కోరుతూ రైట్ హ్యాండ్ ముందుకు చాపండి అన్న. లైసెన్స్డ్ సర్వేలంతా తెలంగాణ ప్రభుత్వ సర్వే సెటిల్మెంట్ మరియు భూమి రికార్డుల శాఖ ద్వారా సర్వే లైసెన్స్ కోసం శిక్షణ పొందిన నేను లేదా మేము నిబంధనలను తూచా తప్పకుండా పాటిస్తూ చిత్తశుద్ధితో నిజాయితీగా ప్రభుత్వం రైతులు ఆశించిన సేవలను పరిపూర్ణంగా అందిస్తానని నా వంతు పౌర బాధ్యతలను మనస్ఫూర్తిగా నిర్వహిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ప్లీజ్ కూర్చోండి అన్న. ఏదైతే ఇప్పుడు మనం మనస్ఫూర్తిగా మనస్సాక్షిగా ప్రతిజ్ఞ చేశామో, ఎక్కడా చిన్న పొరపాటు కూడా జరగకుండా, ఎక్కడా చిన్న ఇబ్బంది కూడా ప్రజలకు జరగకుండా ఉండే విధంగా ప్రభుత్వ ఆలోచనలకు అనుగుణంగా చిత్తశుద్ధితో ఈ మంచి పరిపాలనలో మీరు కూడా మంచి పేరు తెచ్చుకునే విధంగా మీ మీ మండలాల్లో, మీ మీ నియోజకవర్గాల్లో, మీ మీ జిల్లాలలో మంచి సేవలు ఈ రెవెన్యూ వ్యవస్థకి తీసుకొస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
గౌరవనీయులైన రెవెన్యూ శాఖ మంత్రులు పెద్దలు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ధన్యవాదాలు. ఇప్పుడు మీ అందరికీ తెలుసు, తెలంగాణ ముఖ చిత్రాన్ని రైతుల సుఖ చిత్రంగా మార్చేది భూభారతి. అలా రైతుల కోసం, రైతుల వల్ల, రైతులచే నడిచే ప్రజాపాలనా ప్రభుత్వం రైతు స్వామ్యంతో ముందుకు సాగాలని నిరంతరం పల్లెల సౌభాగ్యం కోసం ఎంత కృషి చేస్తున్నారో, ఒక భారత్ ఫ్యూచర్ సిటీ కానీ, లేదా మన ప్రియతమ ఆర్ఆర్ గారి ప్రియతమ ప్రాజెక్ట్ RRR కానీ, లేదా మూసీ రివర్ ఫ్రంట్ కానీ, తెలంగాణ ప్రభుత్వం చేపడుతున్న రికార్డు సృష్టించే ప్రతి కార్యక్రమానికి ఆధారం భూధారం మీరు షురు చేసే రికార్డులు. అలా రికార్డులు సృష్టించే కార్యక్రమాలతో ముందుకు సాగుతున్న గౌరవనీయులైన ముఖ్య అతిథి ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సందేశం.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ లైసెన్స్డ్ సర్వేయర్ల నియామక కార్యక్రమానికి సభాధ్యక్షత వహించిన మిత్రులు, రెవెన్యూ శాఖ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి గారు, శేర్లింగంపల్లి శాసనసభ్యులు మిత్రులు అరకపూడి గాంధీ గారు, తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామెల్ గారు, పరకాల శాసనసభ్యులు, పరిగి శాసనసభ్యులు మిత్రులు రామ్మోహన్ రెడ్డి గారు, శాసనసభ్యులు మిత్రులు నాగరాజ్ గారు, ప్రభుత్వ సలహాదారులు, వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు, రెవెన్యూ శాఖ అధికారులు, ఈనాటి నుంచి ఇందిరమ్మ పాలనలో ప్రజా ప్రభుత్వంలో భాగస్వాములు కాబోతున్న ఈ శిల్పారామంలో ఒకరోజు ముందే దీపావళి పండుగ జరుపుకుంటున్న లైసెన్స్డ్ సర్వేయర్లందరికీ దీపావళి శుభాకాంక్షలు. మిత్రులారా, ఈ దేశంలోనే ఏ ప్రాంతానికి ఏ రాష్ట్రానికి లేని గొప్ప చరిత్ర ఈ తెలంగాణ ప్రాంతానికి ఉన్నది. నాతో పాటు ఈ తెలంగాణ చరిత్ర మీద అవగాహన ఉన్న మీకు రాజులు రాజ్యాలలో యుద్ధం చేసుకున్నది ఈ భూమి మీద ఆధిపత్యం కోసమే. అదే కాదు, ఆనాడు జల్ జమీన్ జంగల్ అనే నినాదంతో పోరాటం చేసిన కొమరం భీముడు ఈ భూమి కోసమే. ఆ తర్వాత తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం నల్లగొండ, వరంగల్ జిల్లాలలో ఎర్ర జెండా ఎగిరింది ఈ భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసమే. ఉమ్మడి రాష్ట్రంలో అయినా